Right sir. Sir ఇప్పుడు ఒక సంపూర్ణమైన సంతోషమైన జీవితం భార్యాభర్తలు లీడ్ చేయాలి అంటే సెక్సువల్లో చాలా ఇంపార్టెన్స్ ఉంటాయి. సో ఆ సెక్సువల్లో ఒక పార్ట్నర్ని హ్యాపీగా లైఫ్ టైం అంటే ఎటువంటి గొడవలు రాకుండా ఉండాలి అంటే మీ దగ్గర ఏమైనా సజెషన్స్ ఉంది అంటారా?
First thing, see sexual life బాగుండాలి అంటే సి యాక్చువల్గా భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉండాలి అంటే వాళ్ళ సెక్షువల్ లైఫ్ బాగుండాలి.
ఓకే.
ఎందుకంటే బాండింగ్ అనేది బాగా పెరుగుతుంది. ఎవరికైతే రెగ్యులర్ సెక్షువల్ లైఫ్ ఉందో వాళ్ళ బాండింగ్ అనేది డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. అంటే చిన్న చిన్న విషయాలకి విసుక్కోవడము, అవతల వాళ్ళ మీద బ్లేమ్ చేయడము అట్లాంటివి ఉండవు. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ అవుతున్నా కూడా అవి వదిలేస్తుంటారు, అన్నీ కామన్ వెళ్ళిపోతుంటాయి.
వదిలేసుకొని
సో చిన్న చిన్న తప్పుల్ని పట్టించుకోను కాబట్టి వాళ్ళకి అసలు జనరల్గా రొటీన్ లైఫ్లో ప్రాబ్లమ్స్ రావు, ఈగో ఇష్యూస్ కూడా ఉండవు. ఎందుకంటే రెగ్యులర్గా బాండింగ్ ఉంది కాబట్టి.
రైట్, బాండింగ్ ఉంది కాబట్టి.
ఎప్పుడైతే ఆ బాండింగ్ ఉండదో, ఇప్పుడు ఇద్దరు మ్యారేజ్ అయ్యి ఇద్దరు ఫ్రెండ్స్ లాగా ఫ్రెండ్స్ లాగా కాకుండా ఫ్లాట్మేట్స్ లాగా ఇద్దరు ఉండి వాళ్ళ మధ్య అసలు బాండింగ్ లేదనుకోండి, then వాళ్ళ థాట్ ప్రాసెస్ డిఫరెంట్, డిపెండెన్సీ లేదు, ఫ్రెండ్స్ లాగానో లేకపోతే ఫ్లాట్మేట్స్ లాగా ఉంటున్నారు.
వేరే వాళ్ళ మీద డిపెండెన్స్ లేదు.
సో వాళ్ళకి అప్పుడు ఈగో ఇష్యూస్ అన్నీ వస్తాయి. చిన్న విషయం నువ్వు ఇది తీసి ఆ ఫ్యాన్ స్విచ్ చెయ్యి అన్నా కూడా నేను ఎందుకు వెయ్యాలి, సో వంట చేయాలి అన్నా కూడా నేను ఎందుకు చేయాలి, బయట నుంచి తెచ్చుకో, ఆర్డర్ పెట్టుకో. ఇవన్నీ ఎందుకు వస్తాయంటే వాళ్ళ మధ్య బాండింగ్ లేదు కాబట్టి. ఎప్పుడైనా సరే బాండింగ్ ఉన్నప్పుడే బా వాళ్ళ దాంపత్య జీవితం బాగుంటుంది.
దాంపత్య జీవితం. ఓకే.
కానీ ఇక్కడ దీన్ని ఇంకో యాంగిల్లో తీసుకోవాలి. ఇప్పుడు బాండింగ్ ఉండాలి అన్నప్పుడు సెక్షువల్ లైఫ్ బాగుండాలి అనుకున్నాం కదా, కానీ సెక్షువల్ లైఫ్ బాగుండాలంటే ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలి.
అండర్స్టాండింగ్.
ఇప్పుడు నేను ఇందాక మనం అనుకున్నట్టు ఇప్పుడు వైఫ్ రోజు కంప్లైంట్ చేస్తుంది, రోజు హస్బెండ్ని ఏదో విధంగా తిట్టడము, నువ్వు మీ పేరెంట్స్ అట్లా నువ్వు ఇట్లా, ఇంటికి రాగానే కంప్లైంట్ చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి మూడు ఎక్కడి నుంచి వస్తుంది? సో ఇంటికి రాగానే ఫస్ట్ ఆ కంప్లైంట్స్ వినడం మొదలు పెడితే ఈ అబ్బాయికి చెయ్యాలి అనే థా థాట్ కూడా రాదు, ఎందుకు ఇంటికి వచ్చానా అనిపిస్తుంది.
థాట్ రాదు.
రెండోది డ్రెస్ సెన్స్. ఇప్పుడు ఇంటికి రాగానే ఒక అమ్మాయి అయితే పాత నైటీ వేసుకొని అసలు నీట్నెస్ లేకుండా ఉందనుకోండి, సేమ్ అది అబ్బాయిలకి అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికీ వర్తిస్తుంది.
హెయిర్ రిమూవ్ చేసుకుని.
ఇప్పుడు అమ్మాయి చక్కగా ఈవినింగ్ స్నానం చేసి రెడీగా ఉన్నప్పుడు ఈ అబ్బాయి బాగా చెమటతో వెళ్ళి లేకపోతే అట్లాగే పడుకున్నాడు అనుకోండి, ఆ స్మెల్కైనా అమ్మాయి కూడా జనరల్ కలవాలనిపించదు.
అవును.
సో హైజీన్, ఇద్దరూ ఇంటికి రాగానే స్నానం చేసి ఫ్రెష్గా ఉంటేనే సెక్స్ లైఫ్ బాగుంటుంది. సో మూడోది, సెక్స్ గురించి ఎప్పుడు కూడా కామెంట్ చేయకూడదు.
అంటే అవతలి వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగాలేకపోయినా పాజిటివ్గా ఉండాలి.
పది మందిలో నెగెటివ్ అనేది ఎప్పుడు చెప్పుకోకూడదు.
పది మందిలో కాదు, అసలు పది మందిలో చెప్పినా పర్వాలేదేమో కానీ ఎదురుగా చెప్పకూడదు. ఇప్పుడు హస్బెండ్కి ప్రాబ్లమ్స్ ఉందనుకోండి, ఈ రోజుల్లో ఎటువంటి ప్రాబ్లమ్నైనా మనం ట్రీట్ చేయగలుగుతాం.
పార్ట్నర్‌కి ఎదురుగా. హ్మ్. ట్రీట్ చేయొద్దు. హ్మ్.
కానీ అమ్మాయి ఆల్రెడీ కంప్లైంట్ చేసి ఈ అబ్బాయిని రోజు తిట్టడము, లేకపోతే నువ్వు నువ్వు చేయలేవు చేయలేవు అని అనుకో, ఆ అబ్బాయిని ట్రీట్ చేయడం చాలా కష్టం.
హ్మ్.
ఎందుకంటే ఆ అబ్బాయి మనసులో భయం ఉంటుంది. సో ఎప్పుడైనా వైఫ్ కోఆపరేటివ్గా ఉందనుకోండి, మనం పేషెంట్ ట్రీట్ చేయడం చాలా ఈజీ.
ఓకే. హ్మ్.
మెడికేషన్స్ మనం ఏ మెడిసిన్ ఇచ్చినా పనిచేస్తాయి. ఒకవేళ వైఫ్ కోఆపరేటివ్ లేకుండా రోజు గొడవ పడుతుంది, లేదా హస్బెండ్ రివర్స్లో రోజు వచ్చి కొట్టడము తిట్టడము చేస్తున్నాడు అనుకోండి, వైఫ్కి ఎలా మూడ్ వస్తుంది?
యెస్. హ్మ్.
సో ఇద్దరు అండర్స్టాండింగ్గా ఉన్నప్పుడే సెక్షువల్ లైఫ్ బాగుంటుంది, బాండింగ్ బాగుంటుంది.
హ్మ్. సరే, ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఆహ్, సెక్సువల్ మీట్ అయిపోయిన తర్వాత మహా అంటే ఒక ఆడవాళ్ళైతే ఒక టెన్ ట్వంటీ మినిట్స్ కూడా గ్యాప్ ఇవ్వకుండా మళ్ళీ ఎరెక్షన్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ కలవాలి, కలవాలి అనే థాట్ ఉంటది. అంటే బాయ్స్ కన్నా ఎక్కువ ఫీలింగ్స్ సెక్సువల్ లైఫ్ సెక్సువల్‌లో గర్ల్స్‌కే ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి విన్నామనమాట. సో, ఎందుకు ఇలా ఉంటుందంటారు?
అది అది మీరు విన్నది చాలా తక్కువ మందిలోనే.
ఓకే.
ఇప్పుడు ఒక్కసారి కలిసిన తర్వాత, ఆర్గజం వచ్చిన తర్వాత ఇద్దరిలోనూ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి.
హ్మ్.
సో రిలీజ్ అయినప్పుడు ఆ బ్యాలెన్స్ అనేది వస్తుంది. మగవాళ్ళకైతే నిద్ర వస్తుంది, ఆడవాళ్ళకైతే జనరలీ ఆ రిలాక్సేషన్ ఫేజ్లో ఉంటారు.
అవును.
సో మీరన్నది కేవలం ఫైవ్ పర్సెంట్ లేడీస్లోనే ఉంటుంది మళ్ళీ మళ్ళీ కలవాలి అనేది.
యెస్. హ్మ్.
అది యంగ్ ఫీమేల్స్లో ఏంటంటే ఎప్పుడో ఒకసారి కలిసారనుకోండి, ఇప్పుడు హస్బెండ్ వన్ మంత్ తర్వాత వచ్చాడు, మళ్ళీ వన్ ఆర్ టూ డేస్ ఉండి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇద్దరు దూరం దూరంగా ఉండి ఓ టూ డేస్లోనే టూ డేస్ కలుస్తారు, మళ్ళీ వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కదా.
హ్మ్.
అలాంటి వాళ్ళలో ఓకే ఈ టూ డేస్లోనే ఎక్కువసార్లు కలవాలి అనేది ఉంటుంది. అంతేకాని నేను ప్రతిరోజు టూ టైమ్స్ కలవాలి, త్రీ టైమ్స్ కలవాలి అనేది అది రేర్ సిచ్యువేషన్స్.
ఓకే.
అలాంటి వాళ్ళలో మనం ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించాలి, వాళ్ళని ఎందుకు అంత కోరికలు ఎక్కువగా ఉన్నాయి అని.
హ్మ్.
సో జనరల్గా ఫోర్స్ చేయడం, రోజు మార్నింగ్ చేశారు మళ్ళీ ఈవినింగ్ కలవాలంటే పర్వాలేదు, కానీ చేసిన వెంటనే మళ్ళీ చేయాలి అనే వాళ్ళతో వాళ్ళతో ఎవరు కంపీట్ చేయలేరు.
చెయ్యాలని. ఆ! హ్మ్.
ఇప్పుడు సెకండ్ టైం చేసినా మళ్ళీ థర్డ్ టైం చేయాలన్నారు అనుకోండి, ఎవరు చేయలేరు అట్లా. సో వాళ్ళకి ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందో ఫస్ట్ చెక్ చేయించుకోవాలి.
ఓకే. సార్, ఇప్పుడు టెడినాఫిల్ గురించి మనం ఇందాక డిస్కషన్ చేసుకున్నాం. టెడినాఫిల్ ఒక మగవారికేనా? లేకపోతే ఆడవారికి గూడా ఏమన్నా టాబ్లెట్స్ ఉన్నాయంటారా?
ఇప్పుడు ఆడవాళ్ళలో కూడా మెడికేషన్స్ ఉన్నాయి, కానీ ఈ మెడికేషన్స్ పనిచేయవు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు వేరే మెడికేషన్స్ ఉన్నాయి. కాకపోతే దాంట్లో ఏంటంటే చాలా తక్కువ, అంటే మగవాళ్ళకు కొన్ని ఆప్షన్స్ ఇప్పుడు ఆడవాళ్ళకు లేవు.
ఓన్లీ ఫ్యూ మెడికేషన్సే ఉన్నాయి మార్కెట్లో, అవి కూడా వయాగ్రా లాగా తీసుకుంటే ఆ రోజు మాత్రమే హెల్ప్ అవుతాయి. కానీ జనరల్గా ఫీమేల్స్లో సెక్షువల్ డిజైర్ తక్కువ ఉండడము అనేది చాలా రేర్. సో వాటి మీద చాలా వరకు psychological factors, hormonal factors impact చేస్తాయి.
హ్మ్.
ఇప్పుడు చిన్నప్పుడు అమ్మాయిని స్కూల్కి వెళ్ళే ఏజ్లో ఎవరో ఎవరైనా అమ్మాయికి మిస్బిహేవ్ చేశారండి, లేదా ఆ అమ్మాయి ఒక ఏదైనా స్టోరీ, ఇప్పుడు మనము ఇప్పుడు మనము రేప్ స్టోరీస్, లేకపోతే ఇలా జరిగింది అలా జరిగింది అనే స్టోరీస్ వాళ్ళ చుట్టుపక్కల వినడం కానీ దాని మీద ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనుకోండి, వాళ్ళకు దాని మీద తెలియని భయం వస్తుంది.
ఓకే.
సో అలాంటి వాళ్ళకు జనరల్గానే ఇంట్రెస్ట్, అంటే సెక్స్ అంటే ఓ ఇదేదో మనం భయము, ఇలా చేయకూడదు.
భయం, భయం, భయం. ఆ!
కొంతమందికి వెజనిస్మస్ ఉంటుంది, తెలియకుండానే వాళ్ళకు వెజనలో కండరాలు బిగుసిపోతాయి.
హ్మ్. హ్మ్.
సో అది భయం భయం వల్ల కూడా ఉండొచ్చు. సో ఇలాంటివి కొన్ని అంటే ఏజ్ ఆ టైంలో టీనేజ్ టైంలో కానీ ముందు కానీ సెక్స్ భయాలు తెలియకుండా ఏదైనా ఫియర్ ఏర్పడితే, సో చిన్నప్పుడు కొంతమంది అమ్మాయిల్ని మిస్బిహేవ్ చేస్తారు. అంటే ఇంట్లోనే పెద్దవాళ్ళు కావాలని టచ్ చేయని ప్లేసెస్లో టచ్ చేయడము, అది అప్పుడు కూడా వాళ్ళకు ఆ తెలియని ఫోబియా ఏర్పడిపోతుంది.
ప్లేసెస్‌లో టచ్ చేసి. హ్మ్.
ఇవి రెండు కాకుండా ఒకవేళ వీళ్ళిద్దరి ఫ్యామిలీ లైఫ్లో డిస్టర్బెన్స్ ఉంది, హస్బెండ్కి ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉంది, అంటే వాళ్ళు కలిసే టైంలో హస్బెండ్కి తొందరగా స్పెర్మ్ రిలీజ్ అయిపోతుంది అనుకోండి.
ఔట్ రిలీజ్. హ్మ్.
ఇప్పుడు ఆమెకి ఏమవుతుందంటే ఒక తెలియని ఏమంటారు ఇంట్రెస్ట్ లాస్, అంటే ప్రతిసారి ఇంతే, అంటే నేను అరౌజ్ అవుతున్నాను, నాకు సాటిస్ఫాక్షన్ అంటే లేకుండానే మా హస్బెండ్ అయిపోతుంది.
ఇంతే ఇంకా. హ్మ్. హుహు. ఔట్ అయిపోయాడు. హ్మ్.
అలాంటి సిచ్యువేషన్లో కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే, ఎందుకు నేను అనవసరంగా నేను నన్ను నేను స్టిమ్యులేట్ చేసుకొని డాక్టర్ నేను ఈ ట్రై చేస్తూనే మా హస్బెండ్ తొందరగా ఫినిష్ చేస్తే నాకు హెడేక్ స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే ఇంకా దాని మీదనే ఆలోచిస్తుంటారు.
పెళ్లి చేసుకో. హ్మ్.
సో అలాంటి ఉన్న వాళ్ళు ఏమవుతుంది, బెటర్ అసలు స్టార్టే చేయకపోతే బెటర్ కదా అనే దీంట్లో ఉంటారు.
చేయ చేయకపోవడం బెటర్. హ్మ్.
సో అందుకని ఎప్పుడైనా ఫీమేల్స్లో సెక్స్ మీద డిజైర్ తక్కువ ఉంది అంటే కేవలం ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ పీపుల్లోనే హార్మోన్స్ లోపం కానీ చిన్నప్పటి నుంచి ఏదైనా ఉండడం కానీ ఉంటుంది తప్ప మిగతా వాళ్ళలో ఏదో రీజన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అందుకని వాళ్ళని కౌన్సిలింగ్ పిలిపిస్తాం, అమ్మ నీకు ఎందుకు లేదు, సెక్షువల్ లైఫ్ సరిగా ఉండకపోవడం వల్ల ఎట్లా ఉందా లేకపోతే వేరే ఉందా అనేది వాళ్ళని కౌన్సిల్ చేసి వాళ్ళ యాక్చువల్ కాజ్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తే మళ్ళీ వాళ్ళకు మళ్ళీ సెక్షువల్ డిజైర్ ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే. Right sir. ఇందాక మీరన్నారు అంటే ఆహ్, తొందరగా ఔట్ అయిపోవడము, ఇలా పార్ట్నర్‌కి సాటిస్ఫాక్షన్ లేకపోవడము అని చెప్పేసి. సో, మెడికేషన్ గాకుండా ఒక పర్సన్ పార్ట్నర్ దగ్గర ఎక్కువ సేపు టైమ్ ఆహ్, సెక్సువల్ మీట్ అవ్వాలి అంటే ఎలాంటి ట్రిప్స్ ఉంటాయంటారు?
బేసిక్గా అందరిలో సెక్స్ మీద చాలా వరకు అవగాహన లోపం ఉంది.
హ్మ్.
చాలామంది ఏమనుకుంటారంటే ఎక్కువసేపు సెక్స్లో పాల్గొంటే, అంటే పెనిట్రేటివ్ సెక్స్ అంటాం, అంటే ఎక్కువ స్ట్రోక్స్ ఇస్తేనే ఒక ఫీమేల్కి సాటిస్ఫాక్షన్ వస్తుంది అనేది అది కేవలం అవగాహన లోపం, తెలియకపోవడం వల్లనే.
హ్మ్. సాటిస్ఫాక్షన్.
సి యాక్చువల్గా చాలామంది ఆడవాళ్ళకి ఎక్కువ టైం ఫోర్ ప్లేలో స్పెండ్ చేసినా కూడా వాళ్ళకు సాటిస్ఫాక్షన్ వస్తుంది, ఆర్గజం వస్తుంది. కొంతమంది క్లైటోరల్ స్టిమ్యులేషన్ అంటాం, అంటే లోకల్ పార్ట్ని మనం ఎక్కువసేపు టచ్ చేసినా కూడా వాళ్ళకు స్టిమ్యులేషన్ రావచ్చు. సో వాళ్ళకు కంప్లీట్గా యాక్చువల్ ఇంటర్కోర్స్ చేస్తేనే వాళ్ళకు సాటిస్ఫాక్షన్ వస్తుందని లేదు. సో ఇక్కడ ఏం చేయాలి, ఎక్కువ ఫోర్ ప్లే మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
హ్మ్.
ఎక్కువసేపు ఫోర్ ప్లే చేస్తే సో ఒక ఫీమేల్కి సాటిస్ఫాక్షన్ రావడానికి చాలా ఈజీ అది. సో ఫోర్ ప్లే మీద కాన్సన్ట్రేట్ చేయాలి. యాక్చువల్ ప్రాసెస్ అనేది, యాక్చువల్ సెక్స్ అనేది, ఇంటర్కోర్స్ అనేది లాస్ట్లో ఫోర్ ప్లేలో ఎక్కువ టైం స్పెండ్ చేసినప్పుడు ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ తక్కువ.
ఓకే.
సో కొంతమంది ఏంటంటే సెక్స్ స్టార్ట్ చేయగానే వెంటనే పెనట్రేటివ్ సెక్స్ స్టార్ట్ చేసేసి కొద్దిసేపు స్ట్రోక్ చేసేస్తూనే అయిపోతుంది.
పెనెట్రేట్.
సో అలాంటి వాళ్ళు వీలైనంత వరకు ఫోర్ ప్లేలో టైం స్పెండ్ చేసి పార్ట్నర్ పార్ట్నర్కి కొంతమందికి ఆర్గజం వచ్చేస్తుంది, అప్పుడు then penetrative sex try చేయొచ్చు.
పార్ట్నర్‌ని దగ్ దగ్గర. హ్మ్. సో, ఓకే. సార్ ఇప్పుడు కొంతమంది ఏందంటే బియర్స్ ఎక్కువ తాగుతూ ఉంటారు. సో, బియర్స్ తాగడం వల్ల ఇందాక మీరన్నారు ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం వల్ల గూడా కొంతమందికి ఈ ఆహ్, సెక్సువల్ మీట్ అనేది చాలా డౌన్ అవుతదంటారు. మరికొంతమందిని తీసుకున్నట్టయితే బీర్ తాగితే గూడా కొంచెం ఆహ్, మంచి ఛాన్సెస్ ఉంది అని జెప్పేసి కూడా అంటూ ఉంటారు.
ఓకే,
దీన్ని పరిగణలోకి తీసుకోవచ్చంటారా అసలు?
ఇప్పుడు ఎవరికైతే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉంటుందో, అంటే భయం, నేను చేయగలుగుతానా లేదా అన్న భయం ఉన్న వాళ్ళకు ఇనిషియల్గా ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది, ఆ భయం పోతుంది.
హ్మ్. అవును.
అందుకని వాళ్ళు ఎక్కువ బాగా చేయగలుగుతారు. అది ఆ భయం ఉన్న వాళ్ళకు మాత్రమే అలా అవుతుంది. సో కొంతమందికి ఆ ఇన్హిబిషన్స్ లేకుండా యాక్చువల్గా ప్రాబ్లం ఉందనుకోండి, టెస్టోస్టెరాన్ తక్కువ ఉండడం కానీ, ప్రొలాక్టిన్ ఎక్కువ ఉండడం కానీ, లేదా పెనిస్లోనే బ్లడ్ ఫ్లో తక్కువ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకు ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఎక్కువ నష్టం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇంకా హార్మోన్స్ తగ్గిపోవడము, బ్లడ్ వెజల్ డ్యామేజ్ ఇంకా ఎక్కువ అయిపోవడము. సో ఆల్కహాల్ వల్ల మనకు యూజెస్ అయితే లేవు. కేవలం ఒక్క సెక్టర్ పేషెంట్స్లో, అంటే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అన్నీ బాగుండి కేవలం భయం ఉన్న వాళ్ళకు ఆల్కహాల్ తీసుకున్న రోజు ఆ భయం పోవడం వల్ల ఎక్కువసేపు చేయగలుగుతారు.
ఓకే.
అట్లా అని ఆల్కహాల్ తీసుకుంటే రోజు ప్రతిసారి చేస్తారని లేదు, అది లాంగ్ టర్మ్లో తీసుకోవడం వల్ల మనకు నష్టమే, రక్తనాళాలను డ్యామేజ్ చేస్తుంది. ఇంకా.